Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, లాంగ్ గ్యాప్ తర్వాత తెలుగులో శ్రీలీల ఓ కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. రవితేజతో సెకండ్ టైం శ్రీలీల రొమాన్స్ చేయబోతున్నట్లు సమాచారం. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఒకేసారి ఆరు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి టాలీవుడ్లో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచింది శ్రీలీల. కానీ కథల ఎంపికలో పొరపాట్ల కారణంగా ఒకటి రెండు మినహా శ్రీలీల నటించిన సినిమాలన్నీ డిజాస్టర్స్గా నిలిచాయి. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ మినహా శ్రీలీల చేతిలో ఒక్క తెలుగు మూవీ కూడా లేదు. గత ఏడాది శ్రీలీల నాలుగు సినిమాలు చేసింది. అందులో భగవంత్ కేసరి మినహా Adikeshava, extraordinary man, Skanda box office వద్ద బోల్తా కొట్టాయి. అలాగే ఈ ఏడాది మహేష్తో గుంటూరు కారం చేయగా దీని ఫలితం కూడా అలాగే వచ్చింది. కాస్త హిట్ అయినా కూడా అది కూడా మహేష్ ఖాతాలోకి చేరిపోయింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. పవన్ రాజకీయాలపై దృష్టి పెట్టడంతో ఈ మూవీ షూటింగ్ నిలిచిపోయింది. అలాగే విజయ్తో కూడా ఒక సినిమాకు కమిట్ అయింది. కానీ ఇది కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. మరి చేతిలో కొత్త సినిమాలు లేక ఉన్న సినిమాల షూటింగ్స్ కూడా ఆగిపోవడంతో ఈ అమ్మడు గత కొద్ది రోజులుగా ఖాళీగా ఉంటుంది. మరి ఈ క్రమంలోనే శ్రీలీల ఓ కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అది కూడా ఈమెకు లైఫ్ ఇచ్చిన మాస్ మహారాజా సరసన మళ్ళీ నటించబోతున్నట్టు టాక్. రవితేజ శ్రీలీల కాంబినేషన్లో రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ధమాకా మూవీ వంద కోట్లకు పైగానే వసూళ్లను రాబట్టి శ్రీలీల కెరీర్లో ఫస్ట్ కమర్షియల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక ఈ సినిమా తరువాత ఈ జంట చాలా మందికి ఫేవరెట్గా మారిపోయింది. దీంతో ఈ జంట మళ్ళీ కలిసి నటించాలని కోరుకున్నారు. మరి ఫ్యాన్స్ కోరిక నెరవేరబోతుంది. రవితేజ హీరోగా భాను భోగవరపు దర్శకత్వంలో ఓ యాక్షన్ ఎంటర్టైనర్ రాబోతుంది. రవితేజ కథానాయకుడిగా నటిస్తున్న డెబ్బై ఐదవ మూవీ ఇది. ఈ సినిమాలోనే శ్రీలీల హీరోయిన్గా ఎంపికైనట్లు సమాచారం. మరి ఇదే నిజమైతే ఎప్పుడు అఫీషియల్ ప్రకటన వస్తుందో వేచి చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.